Power star Pawan Kalyan Pithapuram assembly నుంచి బరిలోకి దిగుతున్నారు. కాపుల ప్రాబల్యమున్న పిఠాపురంలో జనసేనాని సత్తా చూపిస్తారా? పవర్ స్టార్ ఆశించినట్లు కాపుల ఓట్లన్నీ గంపగుత్తగా పడతాయా? పిఠాపురం నుంచి గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారా?
పిఠాపురంలో జనసేనాని పవర్ చూపిస్తారా? కాపుల ఓట్లు పవన్ కు గంపగుత్తగా పడతాయా? టీడీపీ నేత వర్మ పవన్ కు సహకరిస్తారా? టీడీపీ బీజేపీ ఓట్లు జనసేనకు బదిలీ అవుతాయా? Pithapuram Pawan political power star అవుతారా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హాట్ హాట్ గా సాగుతున్నాయి. ప్రధాన పార్టీల నేతలు విమర్శలు ప్రతి విమర్శలతో ప్రచార జోరును పెంచేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్న పులివెందుల, టీడీపీ అధినేత చంద్రబాబు పోటీ చేస్తున్న కుప్పం కంటే ఓ నియోజకవర్గం పేరు మారుమోగుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆ నియోజకవర్గం గురించే రాజకీయ నేతలతో పాటు సినీ ప్రముఖులు, సాధారణ జనం చర్చించేసుకుంటున్నారు. అదే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నియోజకవర్గం. రాష్ట్రంలో ఎవరి నోళల్లో చూసినా పిఠాపురం పేరు నానుతోంది. ఎందుకంటే ఇక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఈ విషయాన్ని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్వయంగా వారం రోజుల క్రితం ప్రకటించారు.
జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. ఇది నేను పోటీ చేద్దాం అనుకుంది ఎమ్మెల్యేగానా ఎంపీగానా అని అనుకున్నాను. చాలామంది పెద్దలు నన్ను కోరుకున్నారు మీరు రెండింటిలో పోటీ చేయమని. కానీ కన్ఫ్యూజన్ ఏముంటుందంటే క్రాస్ ఓటింగ్ ఉంటుందా, నిలబడతామా లేదా, ఇవన్నీ ఉన్నాయి. నిన్న భీమవరం పులపర్తి ఆంజనేయులు గారికి ఇచ్చాను, గాజువాకేమో తెలుగుదేశం వాళ్ళు తీసేసుకున్నారు, పిఠాపురం ఖాయం చేసుకోమని చెప్తాను.
పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్లుగా పవన్ కళ్యాణ్ ప్రకటించారో లేదో అప్పట్నుంచి జన సైనికులు, పవన్ ఫ్యాన్స్ ఆ నియోజకవర్గం పేరును జపిస్తున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారా? గెలిస్తే ఎంత మెజార్టీతో గెలుస్తారు? పిఠాపురం నియోజకవర్గాన్ని ఎందుకు ఎంచుకున్నారు? గతంలో పోటీ చేసిన విశాఖ జిల్లాలోని గాజువాక, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం నియోజకవర్గాలు ఎందుకు వదిలేశారు? ఇలా ఏ ముగ్గురు నలుగురు కలిసినా పిఠాపురం గురించి డిస్కషన్. అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఎలాంటి వ్యూహాలు అనుసరిస్తారు అన్న అంశాలు చర్చనీయాంశంగా మారాయి. జనసేన పోటీ చేసే సీట్ల కంటే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురం అసెంబ్లీ సీటు చుట్టే రాష్ట్ర రాజకీయాలు తిరుగుతున్నాయి. ఓవైపు పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలని చూస్తున్నారు. మరోవైపు ఆయన్ను ఎలాగైనా ఓడించేందుకు సీఎం జగన్ వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో పిఠాపురం నాయకులతో పవన్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. పిఠాపురం మనదేనన్న ఆయన ఈ సీటు గెలిచి చూపించాలని, ఇక్కడే మూలాలు ఉన్నాయని స్పష్టం చేశారు. ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లతో పాటు కాకినాడ, మచిలీపట్నం ఎంపీ స్థానాలు గెలిచి తీరాలని అన్నారు. మన వరకు పిఠాపురంలో ఎన్నికలు అయిపోయాయన్న జనసేనాని ఓటు వేయడం, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడమే మిగిలిందని ధీమా వ్యక్తం చేశారు.
పిఠాపురం నియోజకవర్గాన్ని తన గెలుపు కోసం ఎంచుకోలేదన్నారు. కులాల మధ్య ఐక్యత ఉండాలని, కాపులు పెద్దన్న పాత్ర పోషించాలన్న పవన్ కులాలు అన్నిటినీ కలుపుకుని వెళ్లాలని భావించారన్నారు. పిఠాపురం, భీమవరం, గాజువాక నియోజకవర్గాలు తనకు మూడు కళ్లలాంటివని పవన్ చెప్పారు. పిఠాపురం తనకు ప్రత్యేకమైన నియోజకవర్గమన్న పవన్ రాజకీయం కంటే కూడా నియోజకవర్గంలోని శ్రీపాద శ్రీవల్లభ భక్తుడని స్పష్టం చేశారు. రెండు వేల తొమ్మిది నుంచి పిఠాపురంలో పోటీ చేయమని చెబుతూ ఉండేవారని, అప్పట్లోనే పోటీ చేయాలని అనుకున్నట్లుగా వెల్లడించారు.
కేవలం నా గెలుపు కోసం నేను పిఠాపురంని చూస్ చేసుకోలేదు. కులాల ఐక్యత అక్కడ ఉండాలి, అక్కడ కాపు సామాజిక వర్గం ఒక పెద్దన్న పాత్రగా ఉండాలి, అన్ని కులాల్ని కలుపుకెళ్ళాలి. ఇలాంటి ధోరణితో నేను ముందుకొచ్చి ఈ రోజున అది సఫలీకృతం అవుతుంది ఈ రోజున. అందుకని ప్రత్యేకించి పిఠాపురం నియోజకవర్గం కానీ, నేను మొన్న పోటీ చేసిన భీమవరం గాజువాక నియోజకవర్గం కానీ, ఈ మూడు నాకు మూడు కళ్ళు నాకు ఇవ్వను. నువ్వు మటుకు రాష్ట్రం అంతా చూడని ఎవరు నాకు నోటితో చెప్పలా, ఆ భావన నా గుండెకి తాకింది.
వైసీపీ తరపున పోటీ చేస్తున్న వంగా గీత భవిష్యత్తులో వైసీపీని వీడి జనసేనలోకి రావాలని కోరుకుంటున్నట్లుగా పవన్ తెలిపారు. కేంద్రంలోని పెద్దలు తనను ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేయాలని అడిగారని, తనకి ఎమ్మెల్యేగానే పనిచేయాలని ఉందని, ముందు రాష్ట్రానికి పనిచేసిన తర్వాత దేశం కోసం పనిచేస్తానన్నారు.
వంగా గీత గారిని కూడా మీరు తెలుసో, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, రెండు వేల తొమ్మిదిలో మన ద్వారానే రాజకీయాల్లోకి వచ్చారు ఆవిడ. దురదృష్టవశాత్తు ఆవిడ ఉన్నారు. భవిష్యత్తులో ఆవిడ వైసీపీని వీడి జనసేనలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు పిఠాపురం వైసీపీ అభ్యర్థి వంగా గీత కౌంటర్ ఇచ్చారు. తాను కూడా పవన్ కళ్యాణ్ను వైసీపీలోకి ఆహ్వానిస్తే ఎలా ఉంటుందన్నారు. పిఠాపురంలో పవన్ గెలుపు దింపుడు కళ్లెం ఆశలే అన్నారు. నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజల మద్దతు తనకుందని వ్యాఖ్యానించారు.
ఆయన మన పా మా పార్టీలోకి వచ్చేయండి, మా జగన్ గారికి ప్రజలకు మా ప్రజల జనం గుండెల్లో ఉన్న జగనన్నతో సపోర్ట్ చేయండి అంటే ఏమైనా బాగుంటుందా చెప్పండి? ఓటర్ మనస్తత్వం ఎవరికైనా తెలుసుకోవాలి. ఓటర్ మనస్తత్వం ఏంటనేది. కేవలం ఓటర్ని ఓట్ల కింద డబ్బుల కింద చూడటం అనేది ఎప్పుడూ కరెక్ట్ కాదు.
పిఠాపురం నుంచి తన గెలుపు ఖాయమైపోయిందన్న పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై వైసీపీ నేతలు ఘాటుగా స్పందిస్తున్నారు. లక్ష పైనే మెజార్టీ అంటూ చేసిన పవన్ కామెంట్స్ వైసీపీ నేతలకు ఎక్కడో తాకాయి. కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పవన్ కళ్యాణ్పై సెటైర్లేశారు. పవన్ ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే చంద్రబాబు టిక్ పెట్టాలని, లోక్సభకు పోటీ చేయాలంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షా టిక్ పెట్టాలని ద్వారంపూడి వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఈసారి పవన్ కళ్యాణ్ను కాపులే ఓడించబోతున్నారని జోస్యం చెప్పారు. పవన్ పై ప్రజలకు నమ్మకం లేదన్న ఆయన కాపులు ఎక్కువగా ఉన్నారనే పిఠాపురంలో పవన్ పోటీ చేస్తున్నారని విమర్శించారు.
పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి మీద ప్రజల్లో నమ్మకం లేదు. పిఠాపురంలో అతని సామాజిక వర్గం ఎక్కువ ఉన్నారని అక్కడికి వెళ్తున్నాడు. అతని సామాజిక వర్గం వాళ్ళు కూడా తెలుసు ఇతను ఎటువంటి వాడు.
కనుక నాకు తెలిసి ఉండగా, నాకు కూడా సామాజిక వర్గంలో మంచి ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి నాకు తెలిసి ఉండగా ఆ సామాజిక వర్గం వాళ్ళు అందరూ తెలివైన వాళ్ళు. పవన్ కళ్యాణ్ ఎట్టి బస్సులో గెలిపించడం నా భావన. నేనే ఎన్నో అవసరం లేదు అక్కడ. ప్రజలే గెలిపి ప్రజలే అతను ఓడించే కార్యక్రమం చేస్తారు.
పవన్ కళ్యాణ్ ఇప్పటికే పిఠాపురం జనసేన నేతలతో సమావేశమయ్యారు. టీడీపీ, బీజేపీ నేతలతోనూ సంప్రదింపులు జరుపుతున్నారు. పిఠాపురం అసెంబ్లీ టికెట్ ఆశించిన జనసేన ఇన్ఛార్జి ఉదయ్కి కాకినాడ పార్లమెంట్ సీటిస్తున్నట్లుగా ప్రకటించారు.
పిఠాపురం నియోజకవర్గంలో ఒకసారి గెలిచిన పార్టీ రెండోసారి గెలవలేదా? నలభై ఐదేళ్లుగా ఈ రికార్డు కంటిన్యూ అవుతోందా? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రికార్డును అధికార పార్టీ వైసీపీ బ్రేక్ చేస్తుందా? జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ చేస్తూ ఉండడంతో అందరి కళ్ళు ఈ నియోజకవర్గంపైనే పడ్డాయా? దశాబ్దాలుగా జరుగుతోన్న ఎన్నికల్లో చరిత్ర ఏం చెబుతోంది? ఒకే పార్టీ ఎప్పుడూ పట్టం కట్టలేదా?
నలభై ఐదేళ్ల రికార్డును అధికార వైసీపీ బ్రేక్ చేస్తుందా? కాపుల ఓట్లు పవన్ కు గంపగుత్తగా పడతాయా? వైసీపీ అభ్యర్థి వంగా గీత సత్తా చాటుతారా? పిఠాపురం కాపులు పవన్ కు పట్టం కడతారా? ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు షెడ్యూల్ వచ్చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో ఏపీ అసెంబ్లీతో పాటు తెలంగాణలోని పదిహేడు పార్లమెంట్ సీట్లకు మార్చి పదహారున షెడ్యూల్ విడుదలైంది. ఏప్రిల్ పద్దెనిమిది నుంచి నామినేషన్ల స్వీకరణ జరగనుండగా మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున ఫలితాలు వెల్లడి కానున్నాయి. జాతీయ పార్టీలతో పాటు ప్రాంతీయ పార్టీలు అభ్యర్థుల ప్రకటనలో నిమగ్నమయ్యాయి. కొన్ని పార్టీలు ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేస్తే ఇంకొన్ని పార్టీలు సర్వేలు, వడపోతల్లో నిమగ్నమయ్యాయి. ఆయా పార్టీల నుంచి టికెట్ దక్కించుకున్న క్యాండిడేట్లు ప్రచారాన్ని షురూ చేసేశారు. పార్టీ కేడర్ తమ అనుచరులతో గ్రామాలను చుట్టేస్తున్నారు. ఏపీ అసెంబ్లీ, రెండు రాష్ట్రాల్లోని పార్లమెంట్ స్థానాలకు నాలుగో దశలో పోలింగ్ జరగనుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నియోజకవర్గానికి చారిత్రక నేపథ్యం ఉంది. ఒకప్పుడు జమీందారులు పాలించిన పిఠాపురం సంస్థానం సంగీత, సాహిత్య, ఆధ్యాత్మికతను పెంచి పోషించి ప్రత్యేకతను చాటుకుంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ ఉండడంతో తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. వైసీపీ తరపున కాకినాడ ఎంపీ వంగా గీత బరిలోకి దిగుతున్నారు. ఇద్దరూ ఒకే సామాజిక వర్గం కావడంతో పిఠాపురం పోరు ఉత్కంఠ రేపుతోంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో పిఠాపురం నియోజకవర్గం ఏర్పాటైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ కూడా వరుసగా గెలిచిన సందర్భాల్లేవు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ తరపున కొప్పన మోహన్ రావు గెలిస్తే పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ వేవులోనూ స్వతంత్ర అభ్యర్థి నాగేశ్వరరావు గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో టీడీపీ నుంచి నాగేశ్వరరావు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి కొప్పన మోహన్ రావు, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టీడీపీ తరపున నాగేశ్వరరావు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇండిపెండెంట్ అభ్యర్థి సంగిశెట్టి వీరభద్రరావు విజయం సాధించారు. రెండు వేల నాలుగులో బీజేపీ అభ్యర్థి పెండెం దొరబాబు, రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున వంగా గీత, రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ అభ్యర్థి ఎస్వీఎన్ఎస్ వర్మ గెలుపొందారు. గత ఎన్నికల్లో వైసీపీ తరపున పెండెం దొరబాబు విజయం సాధించారు. నాలుగున్నర దశాబ్దాల రాజకీయ చరిత్రలో ఒకసారి గెలిచిన పార్టీ రెండోసారి గెలవలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరపున పెండెం దొరబాబు గెలవడంతో ఈసారి గెలుపు పవన్ కళ్యాణ్దేనని జనసేన నేతలు లెక్కలేస్తున్నారు. ప్రతి ఎన్నికల్లో విభిన్న తీర్పునిచ్చే పిఠాపురం ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో ఏ పార్టీకి జై కొడతారు అన్న ఉత్కంఠ రేపుతోంది. పిఠాపురం, యు కొత్తపల్లి, గొల్లప్రోలు మండలాలు ఈ నియోజకవర్గాల్లో ఉన్నాయి. కాపు సామాజిక వర్గ ఓటర్లు అధికంగా ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో పిఠాపురంలో త్రిముఖ పోరు సాగడంతో పీఆర్పీ నుంచి వంగాగీత, టీడీపీ అభ్యర్థి ఎస్వీఎన్ వర్మపై పది వందల ముప్పై ఆరు ఓట్ల తేడాతో విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో ఇండిపెండెంట్ గా పోటీ చేసిన వర్మ సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబుపై నలభై ఏడు వేల ఎనభై ఓట్ల తేడాతో గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి పెండెం దొరబాబు టీడీపీ అభ్యర్థి వర్మపై పద్నాలుగు వేల తొంభై రెండు ఓట్ల తేడాతో విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగులో అధికార వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబును కాదని కాకినాడ ఎంపీ వంగా గీతను బరిలోకి దించింది. వంగా గీత కూడా ఈ నియోజకవర్గంలో మంచి పట్టుంది. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున ఎమ్మెల్యేగా గెలుపొందడంతో పాటు భారీగా బంధుగణం ఉండడంతో వైసీపీ వ్యూహాత్మకంగా అడుగులేస్తోంది. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీలో ఉండడంతో జనసేన పార్టీ నాయకులు, కేడర్ ఈసారి ఎలాగైనా తమ నాయకుడిని గెలిపించుకోవాలన్న కసితో పనిచేస్తున్నారు. జనసేన నేతలు, కార్యకర్తలను ప్రోత్సహించే విధంగా పవన్ కళ్యాణ్ కూడా గాజువాక, భీమవరం, పిఠాపురం తనకు మూడు కళ్ళు లాంటివంటూ ఉత్సాహపరిచారు. సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబును కాదని వంగా గీతకు టికెట్ ఇవ్వడంతో వైసీపీ ఓటు బ్యాంకు చీలిపోయే అవకాశాలు లేకపోలేదని పలువురు చెప్తున్నారు. అదే సమయంలో ఎస్వీఎస్ఎన్ వర్మను కాదని పవన్ కళ్యాణ్ కు టికెట్ కేటాయించడం టీడీపీ శ్రేణుల ఓట్లు చెదిరిపోతాయనే అనుమానాలు వెంటాడుతున్నాయి. పిఠాపురం నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై వేల మంది ఓటర్లుంటే తొంభై ఐదు వేల మంది కాపు ఓటర్లు, బీసీల ఓటర్లు ఎనభై ఐదు వేలు, ఎస్సీలు ముప్పై వేలు, ఇతరులు ఇరవై వేల మంది ఓటర్లున్నారు. ఎనభై ఐదు వేలు జనాభా ఉన్న బీసీలోని మత్స్యకారులు, పద్మశాలి, శెట్టి బలిజలపై వైసీపీ నాయకత్వం ఫోకస్ పెట్టింది. బీసీలు, ఎస్సీలు కలుపుకుంటే లక్ష పదహారు వేల ఓట్లవుతాయి. దీంతో బీసీలు, ఎస్సీలతో పాటు కాపుల్లో ఇరవై ఐదు శాతం ఓట్లు పడితే చాలని వైసీపీ వ్యూహాలు రచిస్తోంది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ భీమవరం, గాజువాక నియోజకవర్గాల్లో పోటీ చేశారు. ఈ రెండు నియోజకవర్గాల్లోనూ డెబ్బై వేలకు పైగా కాపు ఓట్లున్నాయి. అయినప్పటికీ రెండు చోట్ల ఓటమి పాలయ్యారు. తాజాగా పోటీ చేసిన పిఠాపురం నియోజకవర్గంలో రాష్ట్రంలోని అత్యధిక కాపు ఓటర్లున్నారు. ఈ నియోజకవర్గంలో తొంభై ఐదు వేల మందికి పైగా కాపు ఓటర్లున్నారు. ఆ ధీమాతోనే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి బరిలోకి దిగారు. ఈసారి ఎలాగైనా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టాలని భావిస్తున్నారు. కూటమిలోని తెలుగుదేశం, బీజేపీ నేతలను కలుపుకుని వెళుతున్నారు. మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మతోనూ మాట్లాడారు. వైసీపీ తరపున కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ప్రచారం చేస్తే ఎలాంటి వ్యూహాలు అనుసరించాలి అన్నదానిపై పార్టీ నేతలతో చర్చిస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో పిఠాపురం నుంచి పోటీ చేసిన ముద్రగడ మూడో స్థానానికి పరిమితం కావడం ఆ పార్టీ నేతలకు కొంత ఊరట కలిగిస్తున్నట్లుగా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ కు చెక్ పెట్టడానికి వ్యూహాత్మకంగా అడుగులేస్తోంది. కూటమిలోని అసంతృప్త నేతలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నంలో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన తరపున పోటీ చేసిన శేషుకుమారిని పార్టీలోకి చేర్చుకున్నారు.
సీఎం జగన్ ఆమెకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పిఠాపురంలో ఎలాగైనా పాగా వేయాలనే క్రమంలో పోల్ మేనేజ్మెంట్, ఎలక్షన్ మేనేజ్మెంట్ పై దృష్టి పెట్టింది. నియోజకవర్గంలో వరుస సమావేశాలు, సభలు పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ముద్రగడ పద్మనాభం, కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి పిఠాపురం బాధ్యతలు అప్పగిస్తారన్న ప్రచారం జరుగుతోంది. పిఠాపురంలో అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలకు సీఎం జగన్ దిశానిర్దేశం చేశారు.
చంద్రబాబుతో భేటీ తర్వాత మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎన్ వర్మ మెత్తబడ్డారా? వర్మకు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ ఏంటి? పవన్ కళ్యాణ్ కాకినాడ లోక్సభ నుంచి పోటీ చేస్తే టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ పిఠాపురంలో పోటీ చేయడం ఖాయమా? పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడిపోతే పొలిటికల్ కెరీర్కే ఎండ్ కార్డ్ పడే అవకాశం ఉందా?
జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్లుగా పవన్ కళ్యాణ్ ప్రకటించడంతో టీడీపీ నాయకులు, కార్యకర్తల నుంచి ఆగ్రహావేశాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. దీంతో పార్టీ కార్యాలయం వద్ద టీడీపీ కరపత్రాలు, ఫ్లెక్సీలు, ఇతర సామాగ్రికి నిప్పు పెట్టారు. పవన్ కళ్యాణ్ పై తీవ్ర స్థాయిలో టీడీపీ కార్యకర్తలు విరుచుకుపడ్డారు. ఈ క్రమంలోనే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వర్మను పిలిపించుకుని మాట్లాడారు. పవన్ కళ్యాణ్ కు సీటు కేటాయించడానికి కారణాలు వివరించారు. పవన్ కళ్యాణ్ ను గెలిపించుకుని వస్తే ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనమండలికి పంపుతామని వర్మకు ఆఫర్ చేయడంతో తెలుగుదేశం పార్టీ కేడర్ చల్లారింది. పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడిన పవన్ కళ్యాణ్ లోక్సభ, శాసనసభ స్థానాల్లో పోటీ చేయడంపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర పెద్దలు శాసనసభ, లోక్సభ స్థానాలు రెండింటిలోనూ పోటీ చేయాలని సూచించినట్టుగా వెల్లడించారు. శాసనసభకు పోటీ చేయడమే తనకిష్టమని అన్నారు. ఒకవేళ లోక్సభకే పోటీ చేయాలని ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా అడిగితే అప్పుడు కాకినాడ లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తారని వెల్లడించారు. తాను పార్లమెంటుకు పోటీ చేస్తే జనసేన ఇన్ఛార్జి ఉదయ్ శ్రీనివాస్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారని అన్నారు.
కేంద్ర నాయకత్వం రెండు అడిగారు నన్ను, నువ్వు ఎమ్మెల్యేగాను పోటీ చేయాలి, ఎంపీగాను పోటీ చేయాలని. నాకైతే ఎమ్మెల్యేగానే చేయాలని ఉంది. రాష్ట్రానికి ముందు పనిచేసి తర్వాత దేశం కోసం ఆలోచిస్తాను. కానీ ఎంపీ జనసేనదే. ఉదయ్ నా కోసం ఇంత త్యాగం చేశాడు కాబట్టి ఉదయ్ని ఎంపీ క్యాండిడేట్గా పంపిస్తాను. పర్లా పర్లా.
పిఠాపురం నుంచి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేయకపోతే తాను పోటీ చేస్తానన్నారు మాజీ ఎమ్మెల్యే వర్మ. కాకినాడ జిల్లా చేబ్రోలులో మాట్లాడిన ఆయన ఇరవై ఏళ్లుగా పార్టీ కోసం పనిచేస్తున్నానన్నారు. అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశాలతోనే పవన్ కళ్యాణ్ కోసం సీటును త్యాగం చేసినట్లుగా వెల్లడించారు. ఎంతో బాధతో ఆ స్థానాన్ని వదులుకున్నానన్న ఆయన ఆయన విజయానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ కాకినాడ ఎంపీగా పోటీ చేస్తే మాత్రం తాను వెనక్కు తగ్గేదే లేదని, పిఠాపురం అసెంబ్లీ నుంచి తానే పోటీ చేస్తానని స్పష్టం చేశారు.
పవన్ కళ్యాణ్ గారికి అక్కడ టికెట్ ఇచ్చాం. మనం వారికి సహకరించి పని చేయించి గెలిపించవలసిన బాధ్యత ఉంది. మేము ఆ బాధ్యత భుజాల మీద పట్టుకున్నాం. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, ఏదైనా మనసు మార్చుకుని ఎంపీకి వెళ్ళాలన్న ఆలోచన వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున నువ్వే పోటీ చేస్తావని చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది. ఇంకా మిగిలిన వారిని ఎవరైనా ఈ పిఠాపురం నియోజకవర్గం ఇప్పటికే అలసిపోయింది, మోసి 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 పరిస్థితి ఉండదు.
పవన్ కళ్యాణ్ ఒకవేళ కాకినాడ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తే మాజీ ఎమ్మెల్యే వర్మ ఖచ్చితంగా పిఠాపురం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ గా పోటీ చేసిన వర్మ పెండెం దొరబాబుపై విజయం సాధించారు. ప్రస్తుత అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తూ ఉండడంతో వర్మ ఎంత మేరకు జనసేన గెలుపునకు సహకరిస్తారనేది అంతు చిక్కడం లేదు. అసలే సీటు కోల్పోయిన వర్మ మనస్ఫూర్తిగా పవన్ గెలుపునకు సహకరిస్తానని చెప్తున్నప్పటికీ పవన్ అభిమానులు మాత్రం అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పిఠాపురంలో జనసేనకు వర్మ సహకరించకపోతే పవన్ కళ్యాణ్ కు గెలుపు కష్టమేనని విశ్లేషకులు అంటున్నారు. తొంభై ఐదు వేల కాపు ఓటర్లున్నప్పటికీ అవి చీలిపోయే అవకాశం ఉందని అంటున్నారు. ఇలాంటి సమయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఝలక్కిస్తే పరిస్థితి ఏంటి అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో గాజువాక, భీమవరంలో ఓడిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ వైసీపీ నేతల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. రెండు చోట్ల పోటీ చేసినా గెలవలేకపోయారంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఇలాంటి పరిస్థితుల్లో పిఠాపురం అసెంబ్లీ నుంచి గెలిస్తే ఓకే, లేదంటే ఫ్యూచర్ ఏంటి? జనసేన పార్టీని మరో ఐదేళ్ల పాటు నడిపించగలరా? పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు, నేతలను అధికార పార్టీలోకి వెళ్లకుండా కాపాడుకుంటారా అన్న ప్రశ్నలొస్తాయి. అసలు కూటమి అధికారంలోకి రాకపోతే, పవన్ ఓడిపోతే భవిష్యత్ ఏంటి? ఇలాంటి అనుమానాలు సొంత పార్టీ నేతలతో పాటు పవన్ ఫ్యాన్స్ ను వెంటాడుతున్నాయి. ప్రత్యర్థులు సైతం విఫల రాజకీయ నేతగా చూస్తారు అనడంలో ఎలాంటి అనుమానాలు లేవు. అందుకే పవన్ కళ్యాణ్ కు పిఠాపురంలో విజయం చాలా ముఖ్యం. అలానే అధికార వైసీపీ అభ్యర్థిపై విజయం సాధించడం అంత సులువేమీ కాదు.